Hi friends, welcome to my channel MA ATHA RECIPES. నేను మీ గౌతమి. ఈరోజు వీడియోలో మామిడికాయ saggubiyyam payasam ఎలా చేసుకోవచ్చో చూపిస్తాను. అలానే చేసే ప్రాసెస్ కూడా ఈజీనే. ఇప్పుడు ప్రాసెస్ ఏంటో చూద్దాం. ముందుగా ఒక గిన్నె తీసుకొని ఒక పావు కప్పు వరకు సగ్గుబియ్యాన్ని వేసుకోవాలి. ఒకసారి కడిగి నీళ్లు వేసుకొని మూత పెట్టి ఒక అరగంట పాటు నానబెట్టుకోవాలి, పక్కన పెట్టుకోవాలి. ఒక మామిడికాయని తీసుకొని పైనున్న తొక్క తీసుకోవాలి. ఇలా తొక్క తీసిన తర్వాత ఒకసారి కడిగి ముక్కలుగా కట్ చేసుకోవాలి. చిన్న ముక్కలుగా కట్ చేసుకొని తీసుకోవాలి. ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక గిన్నెలోకి వేసుకోవాలి. ఇలా వేసుకొని పక్కన పెట్టుకోవాలి. మిగిలిన మామిడికాయ ముక్కల్ని ముక్కలుగా కట్ చేసుకొని మిగిలిన మామిడి ముక్కల్ని మిక్సీ జార్లోకి వేసుకొని మూత పెట్టి మిక్సీ పట్టి తీసుకోవాలి. ఇలా మెత్తగా మిక్సీ పట్టి తీసుకోవాలి. ఒక గిన్నెలోకి వేసుకోవాలి. మూత పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి.
అరగంట తర్వాత మూత తీసి చూస్తే మన సగ్గుబియ్యం అనేవి చక్కగా నానిపోయండి. సగ్గుబియ్యాన్ని ఉడికించుకుందామండి. దానికోసం స్టవ్ ఆన్ చేసి బాండిని పెట్టుకొని నీళ్లను వేసుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని నీళ్ళని మరిగించుకోవాలి. ఇలా నీళ్లు మరగడం స్టార్ట్ అయ్యాక మనం ముందుగా నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని వేసుకోవాలి. మంటను లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ సగ్గుబియ్యాన్ని ఉడికించుకోవాలి. సగ్గుబియ్యం ఇలా ట్రాన్స్పరెంట్గా ఉడికిన తర్వాత సగ్గుబియ్యం ఉడికిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి ఒక కప్పు వరకు పాలను వేసుకోవాలి. కలుపుకోవాలి. మరొక 5 నిమిషాల పాటు మంటను లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇక్కడ నేను ఒక పావు కప్పు వరకు కండెన్స్డ్ మిల్క్ వేస్తున్నానండి. మీ దగ్గర లేకపోతే స్కిప్ చేయొచ్చు. దీనికి బదులుగా ఒక పావు కప్పు పంచదారని వేసుకోవాలి. కలుపుకోవాలి. కన్సిస్టెన్సీ అనేది ఈ విధముగా ఉండాలి. స్టవ్ ఆఫ్ చేసి పక్కకు దించుకోవాలి. గరిటతో కలుపుకుంటూ దీనిని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇలా పూర్తిగా చల్లారిన తర్వాత ఒక గిన్నెలోకి వేసుకోవాలి.
మనం ముందుగా మిక్సీ పట్టి పక్కన పెట్టుకున్న మామిడి గుజ్జుని వేసుకోవాలి. కలుపుకోవాలి. మనం ముందుగా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకున్న మామిడి ముక్కల్ని వేసుకోవాలి. కలుపుకోవాలి. దీనిపైన గార్నిషింగ్ కోసం మామిడి ముక్కలు అలాగే డ్రై ఫ్రూట్స్తో గార్నిష్ చేసి సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన మన మ్యాంగో saggubiyyam payasam రెడీ అయిపోయింది. ఈ రెసిపీని మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి, పర్ఫెక్ట్గా కుదురుతుంది. mango saggubiyyam payasam రెడీ అయిపోయింది. ఈ రెసిపీ కానీ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ సింప్లీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.